ప్రతి ఒక్కరికి లైఫ్లో ఒక గోల్ ఉంటుంది. ఆ గోల్ని సాధించడానికి కష్టం ఉంటుంది. నాకు ఒక గోల్ ఉంది. నేను ఎప్పటికైనా సరే ప్రేమించి పెళ్లి చేసుకోవాలనేసి గోల్ పెట్టుకున్నాను. ఆ యొక్క ప్రాసెస్లోని వన్ ఇయర్గా ఒక అమ్మాయిని లవ్ చేస్తుంది. ఆ అమ్మాయి చూస్తుంది, నవ్వుతుంది. నాకు అమ్మాయి చూస్తుంటే నవ్వుతుంటే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. పాదాలు నేలపై నమ్మడం లేదు, ఎంతో ఆనందంగా ఉందా ప్రేమలో అనేసి ఉక్కిరి బిక్కిరి అయిపోయాను. అలా వన్ ఇయర్ గడిచింది. వన్ ఫైన్ మార్నింగ్ ఆ అమ్మాయి నేను మామూలుగా చూసేటట్టు కలిసేటట్టు ఉండడం లేదు. ఏమైందని ఆరా తీస్తే ఆ అమ్మాయి ఏరే అతన్ని ప్రేమించి అతనితో జంప్ అయిపోయినాడు. ఏంట్రా ఇది, నేను వన్ ఇయర్గా తిరుగుతున్నా కదా, నవ్వుతూ ఉంది, నేను నవ్వుతున్నా, చూస్తున్నాను, ఎక్కడికి వెళ్తే అక్కడ ఫాలో అవుతున్నాను, ఏంట్రా విషయం అని కనుక్కుంటే నేను వన్ ఇయర్గా చూస్తున్నాను, నవ్వుతున్నానని ప్రపోజల్ చేయలేదంట. ఆ అమ్మాయి అలా వెళ్ళిపోయాక కొన్ని రోజులు బాధతో దిగాలతో ఇంట్లోనే కూర్చోను. ఏం చేయాలో అర్థం కాలేదు. మరలా నా గోల్ గుర్తొచ్చింది. మరలా ఇంకొక అమ్మాయిని ట్రై చేద్దాం అనేసి లవ్ చేసింది. అమ్మాయితో కలిసి మాట్లాడి ఫోన్ నెంబర్ తీసుకుంది. ఫోన్లో కొన్ని రోజులు మాట్లాడిన తర్వాత అమ్మాయితో పార్కులకి, సినిమాలకి, రెస్టారెంట్కి, షాపింగ్ అన్నీ వెళ్ళాను. సరే, ముందున్న అమ్మాయికి వన్ ఇయర్ తర్వాత చెప్పాము. అమ్మాయి ఎలా చెప్పింది, ఈ అమ్మాయి కొంచెం ఎర్లీగా చెప్తామనేసి ఒక సిక్స్ మంత్స్ తిరిగి వచ్చిన తర్వాత వెళ్ళి అమ్మాయికి ప్రపోజ్ చేసింది. ఆ అమ్మాయి అందుకు చిచ్చి రాజశేఖర్ నువ్వు ఇలాంటి కూడా అనుకోలేదు, I hate you నువ్వు వెళ్ళిపోయింది. నాకు అర్థం కానిది ఏమంటే నేనేమన్నా భూతన్నా నా ఫ్రెండ్స్, చీచేయడం ఏంటి? ఏం మాట్లాడకుండా కామ్గా కూర్చొని ఆలోచిస్తాను, ఏంట్రా ఎలా జరుగుతూ ఉంది అనేసి. ఇంతలో రాజశేఖర్ అనేసి ఒక అమ్మాయి పిలిచింది. ఎవరా అని చూశాను. అమ్మాయి ఎర్రగా బుర్రగా ఉంది. అప్పటి వరకు నా పేర్లు అంత వైబ్రేషన్ ఉందని నాకు తెలియదు. అదే అమ్మాయి పలకడం వల్ల అలా ఉందో లేకపోతే నా పేరులో వైబ్రేషన్ ఉందో నాకైతే తెలియదు. ఆ అమ్మాయి వండుకొని మీతో నేను కాసేపు మాట్లాడాలి, నాకు మైండ్ ఏం బాగాలేదండి, ప్లీజ్ ట్రై టు అండర్స్టాండ్ అని చెప్పి ఆ అమ్మాయి వెళ్ళిపోయింది. అది ఏం చేయాలి ఏం అర్థం కాదు. సరే కామ్గా ఇంటికి వచ్చేసి ప్రశాంతంగా పడుకుని నిద్రపోవచ్చు. ఎందుకు ఇలా జరుగుతూ ఉంది అనేసి ఆలోచనలోనే ఉన్నాను. సరే లాస్ట్ టైంగా ఒకసారి ట్రై చేద్దాము, మళ్ళా నేను నా గోల్ గుర్తొచ్చి ఇంకొక అమ్మాయితో అమ్మాయితో ఒక మూడు నెలలు నుంచి ఆరు నెలలు జర్నీ చేసిన తర్వాత ఆ అమ్మాయికి విషయం అర్థమైందో ఏమో తెలియదు. ఆ అమ్మాయే నాకన్నా ముందుగా చూడండి రాజశేఖర్ గారు, సారీ టు సే, ఏమనుకోవద్దు ఇలా చెప్తున్నా అనేసి, నాకు ఆల్రెడీ నిశ్చితార్థం ఉంది, త్వరలో పెళ్లి చేసుకోబోతాను, ప్లీజ్ ఏమనుకోవద్దండి. నాకు బుర్ర గిర్రని తిరిగింది.
ఇది మనం ఏమనుకున్నా సరే అన్ని రివర్స్లా జరుగుతుంది. ఇంతలో మరలా రాజశేఖర్ గారు అనేసి ఒక అమ్మాయి చూస్తే ఇంతకుముందు పిలిచిన అమ్మాయి ఏంటి అనేసి మమ్మల్ని కూర్చొని, మీతో మరలా కొంచెం మాట్లాడాలి, ఏంటి చెప్పండి అనేసి. మీరంటే నాకు చాలా ఇష్టం, I love you అని. నాకు మరలా బుర్ర గిర్రని తిరిగింది.